ఆడిన మూడు మ్యాచ్లకు మూడు ఓడిపోయిన ముంబై ఇండియన్స్ ఇవాళ నాలుగో మ్యాచ్ అయినా గెలిచి తన గెలుపు స్ట్రీక్ను మొదలు పెడుతుందని ఎక్స్పెక్ట్ చేసిన ఎంఐ ఫ్యాన్స్కి ఈ రోజు కూడా నిరాశ ఎదురైంది. లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో టార్గెట్ చేజ్ చేయలేక మ్యాచ్ను LSGకి అప్పగించి ముంబై ఇండియన్స్ నాలుగో పరాజయాన్ని చవిచూసిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, Mitch Marsh mass. Lucknow Ekana స్టేడియంలో టాస్ గెలిచి లక్నోనే బ్యాటింగ్ చేయాలని ఆహ్వానించిన ముంబై ఇండియన్స్ స్టార్టింగ్లోనే ఫీల్ అయి ఉంటుంది. ఎందుకంటే మిచ్ మార్ష్ మరో ఓపెనర్ యాడెన్ మార్క్రమ్తో కలిసి అంత స్ట్రాంగ్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ను పెట్టారు. అసలు మ్యాచ్లో మార్క్రమ్ ఉన్నాడో లేదో డౌట్ వచ్చేలా బాల్స్ అన్నీ తనే ఫేస్ చేస్తూ రాకెట్ వేగంతో హాఫ్ సెంచరీ కొట్టేశాడు మిచ్ మార్ష్. ముప్పై ఒక్క బాల్స్లో తొమ్మిది ఫోర్లు రెండు భారీ సిక్సర్లతో అరవై పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. మార్ష్ అవుట్ అయ్యేటప్పటికి టీమ్ స్కోర్ డెబ్బై ఆరు పరుగులే అంటే అర్థం చేసుకోవచ్చు మ్యాచ్లో మార్ష్ విజృంభణ ఎంతలా సాగిందో. Number two, cool and calm Markram. Marsh ఆడుతున్నంతసేపు దాక్కుని దాక్కుని తిరిగిన మార్క్రమ్ వన్స్ మార్ష్ అయిపోయిన తర్వాత మాత్రం రెచ్చిపోయాడు. ముప్పై ఎనిమిది బాల్స్లో రెండు ఫోర్లు నాలుగు సిక్సర్లతో యాభై మూడు పరుగులు చేసి హార్దిక్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు మార్క్రమ్. మార్క్రమ్ తర్వాత చివర్లో బడోని, డేవిడ్ మిల్లర్లు క్యామియోలు ఆడడం తప్ప పంత్ సహా మిగిలిన బ్యాటర్లంతా విఫలం అవడంతో ఇంకా భారీ స్కోర్ చేయాల్సిన లక్నో రెండు వందల మూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. Number three, fiery Hardik Pandya. Lucknow మ్యాచ్పై complete dominance చూపించిన వాళ్ళ బ్యాటర్లను రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇంటికి పంపుతూ తన కెప్టెన్సీ షో చూపించాడు Hardik Pandya. Markram, Pooran, Pant, David Miller లాంటి లక్నో తోప్ బ్యాటర్లందరినీ పెవిలియన్కి పంపింది పాండ్యానే. చివర్లో ఆకాష్దీప్ వికెట్ కూడా తీసుకుని నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీయడం ద్వారా సంచలన ప్రదర్శన చేశాడు captain Hardik Pandya. Number four, ఆశలు రేపిన సూర్యాబాయ్. కళ్ల ముందు భారీ స్కోరున్న గాయం కారణంగా రోహిత్ శర్మ మ్యాచ్ ఆడకపోయినా, ఓపెనర్లు will jacks, Ryan Rickelton దారుణంగా ఫెయిల్ అయినా ముంబై ఈ మ్యాచ్లో పోరాడింది అంటే కారణం సూర్యకుమార్ యాదవ్. నమన్ ధీర్తో కలిసి ముంబైని గెలిపించాలని తీవ్రంగా ప్రయత్నించాడు స్కై. నలభై మూడు బాల్స్లో తొమ్మిది ఫోర్లు ఓ సిక్సర్తో అరవై ఏడు పరుగులు చేశాడు. నమన్ ధీర్ కూడా నలభై ఆరు పరుగులు చేయడంతో ముంబై మ్యాచ్పై ఆశలైతే పెట్టుకుంది. Number five, final overs drama. రెండు ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు చేయాలి ముంబై గెలవాలంటే. క్రీజ్లో హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ ఉన్నారు. ఈ టైంలో తిలక్ ఎందుకో పరుగులు చేయడానికి బాగా ఇబ్బంది పడ్డాడు. మేబీ తను ఇంజూర్డ్ అనుకుంటా ఎక్కువగా బాల్ స్ట్రైక్ చేయలేకపోయాడు. బంతులు వృధా అయిపోతూ ఉండడంతో ఏమో బాధపడ్డాడు అనుకుంటా రిటైర్డ్ హర్ట్ ఇచ్చి వెళ్ళిపోయాడు తిలక్ వర్మ. పంతొమ్మిదో ఓవర్లో ఏడు పరుగులే వచ్చేసాయి. తర్వాత ఓవర్ మొదటి బంతికి పాండ్యా సిక్స్ కొట్టడంతో ముంబై ఏమన్నా అద్భుతం చేస్తుందా అన్న టెన్షన్ మొదలైంది. కానీ ఎల్ఎస్జీ బౌలర్ ఆవేష్ ఖాన్ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో ముంబై లక్నోను ఓడించి పన్నెండు పరుగుల తేడాతో మ్యాచ్ను కైవసం చేసుకుంది. ఈ ఐపీఎల్ సీజన్లో ఆడిన అన్ని మ్యాచ్లు ఓడిన ముంబైకి ఇది నాలుగో ఓటమి కాగా LSGకి మాత్రం నాలుగు మ్యాచ్ల్లో ఇది రెండో విజయం.